కొన్ని చిత్తకార్తె కుక్కలు మన ఇంట్లోకి జొరబడి మన గూర్చి విమర్శిస్తుంటే, మన పిల్లల గూర్చి విమర్శిస్తుంటే, మన ఆడవారిని గూర్చి విమర్శిస్తుంటే చూస్తూ ఊరుకో ఉండాలా? మరి వారిని వారి కోరలు పీకి మనల్ని ఏ విధంగా అయితే హింసిస్తున్నారో దానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పి వారికి చిత్తశుద్ధి చేయాలి. ఒక పాము మన ఇంట్లోకి జ్వరబడి మనల్ని చూస్తూ ఉంటే, మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లల వైపు చూస్తుంటే మనకెంత కోపం వస్తుంది. వాళ్ళు భయపడతారు. పెద్దవాళ్ళైతే దీన్ని ఖచ్చితంగా కొట్టి చంపాలా అనేటువంటి ఒక ధైర్యం కలుగుతుంది. ఎందుకంటే మన బిడ్డల వైపు వస్తుంటే అది అట్లన దాన్ని వదిలేయాలా? అట్లాంటి దాన్ని ఏం చేయాలి? దాన్ని కొట్టి చంపి కాల్చి బూడిద చేస్తాం. కానీ మనిషి రూపంలో మన చుట్టూ, మన పిల్లల చుట్టూ, అంటే ఆడపిల్లల చుట్టూ, మన స్త్రీల వైపు చూస్తూ అనేకమైనటువంటి చెడ్డ తలంపులతో, దుష్ట ఆలోచనలతో, నికృష్టమైనటువంటి బుద్ధితో వారి యొక్క అక్కసును కక్కుతూ వారు మాట్లాడేటువంటి మాటలు సమాజానికి మేలు చేయకపోవడం, మరి మన పిల్లల గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మనల్ని రాక్షసులుగా చేయడం, ఇవంతా చూస్తుంటే ఇట్లాంటి వాళ్ళని మనకు కనబడితే, మన దరిదాపుల్లో ఉంటే మనము కూడా కోరలు పీకి ఇట్లాంటి చర్యలకు వారి యొక్క పార్టీలు ఏవైతే అనుసరిస్తున్నాయో లేదా ఏవైతే ప్రేరేపిస్తున్నాయో ఇలా మాట్లాడడానికి, వాటిని కట్ చేసి వారిని తాట తీయాలనిపిస్తుంది. గత 3 రోజులుగా ఒక వీడియో యూట్యూబ్లో చక్కర్లు కొడుతుంది. దాన్ని చూస్తుంటే చాలా బాధేస్తుందండి, చాలా బాధేస్తుంది.
అసలు హృదయం ఇట్లాంటి పిచ్చి పొరంబోకు సన్నాసులు మన ఎదుటే ఇంకా తిరుగుతున్నారా ఈ 21 శతాబ్దంలో? ఇంతగా అభివృద్ధి చెందుతూ ఉంటే టెక్నాలజీ పరంగా ఈ చిత్తకార్తి కుక్కలు మాత్రం మన ఎదురుగానే సంచరిస్తూ ఉన్నారు అని బాధేస్తుంది, భయమేస్తుందండి. చిన్న పిల్లల ఫోటోలు నెట్లో పెడతాను, ఆడవారి ఫోటోలు నెట్లో పెడతాను, వాటిని తీసుకొని వారి యొక్క శరీర భాగాలని వీరు అనుకరిస్తూ వీరు చేసేటువంటి వికృత ఆనందం, పైశాచికత్వం అంత ఇంత కాదండి. నాకు దయచేసి మీరు ఒక సహాయం చేయాలి ప్రేక్షకులారా. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఈ వీడియో ద్వారా మనీ అయితే రాదండి, నిజంగా రాదు. మీరు గమనించండి, మన వీడియోల కింద ఎక్కడ కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ కానీ అట్లాంటివి రావు. ఎందుకు లైక్ చేయమంటున్నా, కామెంట్ చేయమంటున్నంటే అనేక మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. ఇట్లాంటి పొరంబోకు సన్నాసులు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ ఈ సభ్య సమాజానికి తెలియజేసి ఇట్లాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలనే అనేటువంటి నా యొక్క ఆలోచన, అంతేనండి, ఇంకేం లేదు. మరి కొన్ని వీడియోలు చూపిస్తాను నేను, ఆ వీడియోలు చూస్తూ మనము ఈ వీడియోని కొనసాగిద్దాం.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా. నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
Like, bro, mind వెళ్ళిపోతారు.
అరే,
He went from "hi daddy" to "hi నాన్న".
He went from pedo నాన్న టు పెదనాన్న. ఓకే, అరే ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది. He went from this to this అనేది ఏమన్నా పెట్టండి లైవ్ చాట్ లో.
I'm going from stream to jail after this conversation with Praneeth and DNR bro.
Bro, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
This live is so dark that the only collab Praneeth can get.
చూశారు కదండి వీడియో, మీకు బహుశా అర్థము అవ్వకపోయి ఉండొచ్చు. ఒకవేళ మీరు ఈ వీడియోని సోషల్ మీడియాలో చూసింటే మీకు అర్థమై ఉండొచ్చు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక ఫాదర్ ఇంట్లో నుంచి బయట నుంచి కావాలి ఇంట్లో వస్తా ఉన్నాడు. వాళ్ళ పాప చూసింది ఆయన్ని.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
చూసిన వెంటనే ఆయన బెల్ట్ తీస్తున్నాడు. బెల్ట్ తీస్తే ఆ పాప భయపడినట్లు కొంచెం హావభావం కనిపిస్తుంది.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
మరి కొంతసేపటికి ఆ తండ్రి యొక్క ముఖంలో
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
నా తండ్రి నన్ను చాలా ప్రేమగా పిలుస్తున్నాడు అనేటువంటి ఉద్దేశం కలిగినప్పుడు ఆ పాప, ఆ చిట్టి తల్లి, ఆ బంగారు తల్లి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తుంది.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా. సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
ఈ బెల్ట్ తీసి పిలిచినప్పుడు ఆ పాప అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బెల్ట్ పైన కూర్చోబెట్టుకొని ఇలా ఉయ్యల్లాగా ఊపిస్తున్నాడు ఆ చిట్టి తల్లిని, ఆ బంగారు తల్లిని.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
అసలు ఎంత ప్రేమ ఉంది అందులో. ఒక నాన్న కూతురుకి ఎంత అనుబంధం ఉంది అన్నట్లుగా ఆ వీడియోలో ఉంది కదా. కానీ ఒక పొరంబోకు సన్నాసి లఫూటుగాడు ఇక్కడ, వాడి పేరు ఆది అంట. ఈ కర్కశ హృదయం కలిగినటువంటి ఈ చిత్తకార్తి కుక్క, ఈ లఫూటుగాడు అంటున్నాడు, ఆ చిట్టి తల్లి అతని దగ్గరికి వెళ్ళిన ఆ బెల్ట్ తీస్తున్నప్పుడు ఆ చిట్టి తల్లి వెళ్తుంది కదా అక్కడికి, అక్కడ వరకు లైక్ కొట్టాడంట ఆ యొక్క వీడియో చూసి. ఎప్పుడైతే ఆ చిట్టి తల్లి ఆ తండ్రి బెల్ట్ పైన కూర్చోబెట్టుకుని ఉయ్యాల్లాగా ఊపుతున్నాడో ఆ చిట్టి తల్లి పరవశించిపోతుంది ఆ సంతోషంలో. అప్పుడు వాడు దాన్ని అన్లైక్ చేశాడంట ఆ వీడియోకి. ఒరే పొరంబో కూడా, ఒరే లఫుట్ సన్నాసిగాడా, తర్వాత ఈ కింద ప్రణీత్ అనేటువంటి ఇంకొక పొరంబోకు, వాడితో కూడినటువంటి బ్యాచ్ నలుగురు, వాళ్ళు నవ్వుతున్నారు, వికృతంగా నవ్వుతున్నారు. నేను అడుగుతున్నా వీళ్ళ నలుగురిని, అందరినీ కాదు ఈ నలుగురిని, లేదా వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళని కూడా అడుగుతున్నా నేను. ఈ లఫూట్ గాల్ని, ఈ నలుగురిని ఫాలో అయ్యే లైక్ కొట్టి కామెంట్ రాసి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, వీరి యొక్క అమ్మలు వారి యొక్క డాడీల దగ్గరికి వెళుతున్నటువంటి వీడియో ఎట్లాంటిది వైరల్ అయితే పక్కన వాళ్ళు దాన్ని లైక్ కొట్టి అన్లైక్ చేస్తే ఈ లఫూట్ సన్నాసి పొరంబొగ్గాలు ఏమంటారు అంటే, వీళ్ళకొక న్యాయం, పక్కన వాళ్ళకొక న్యాయం. వాడు చిత్తకార్తి కుక్క ప్రణీత్ గాడు ఎంత పైశాచికంగా నవ్వుతున్నాడు చూడండి. అడవిలో ఉన్న క్రూర జంతువులే మేలు కదా, ఒక్కసారిగా పైన పడి ఇతర జంతువులను చంపి తినేస్తాయి, అది క్రూరత్వం. కానీ పైశాచికత్వం అనేది ఇతరుల మీద పడి ఏడుస్తూ వారి యొక్క హావభావాల్ని వీరు క్యాష్ చేసుకుని వారిని నిలువెల్ల వారిని అతి ఘోరాతి ఘోరంగా అవమానించడమే వీళ్ళ యొక్క పని. ఈ పొరంబోకు సన్నాసిగాడు అంటాడు ప్రణీతిగాడు, డాడీ టు నాన్న అంట, డాడీ టు నాన్న. ఎందుకింత దౌర్భాగ్యంరా ఒరే పొరంబోకు? మీ అమ్మని అదే ప్లేస్లో చూస్తే, లేదా నీకు అక్క చెల్లెలు లేరు అందుకనే ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు కదా, అక్కడ ఉన్న ముగ్గురున్నారు కదా, వాళ్ళకుంటారు కదా అక్క చెల్లెలు, లేదా వాళ్ళ అమ్మ ఉంది కదా, అదే ప్లేస్లో మీ అమ్మని చూస్తే ఇదే విధంగా అనాలా, అనమంటావా? చెప్పరా రే ప్రణీత్గా. ఒరే లఫూట్ సన్నాసి పొరంబోకు చెప్పాలరా, ఒరే కామ పిశాసి చెప్పాలి నువ్వు ఆన్సర్. ఒకవేళ మీకు పెళ్ళయ్యి పిల్లలు పుడితే, ఆడపిల్లలు పుడితే వాళ్ళు భయపడతారేమోరా, వాళ్ళని కూడా ఇదే విధంగా హింసిస్తారా మీరు? ఇట్లాంటి వీడియోలు చేస్తున్నారు కదా, మరి దాన్ని అవలంబించడానికి పెద్ద పనేం కాదు మీకు, అది మీకు పెద్ద సమస్య కాదురా, మీకు వెన్నతో పెట్టిన విద్య.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
రేపు మీ భార్యలు ఉన్నారు కదా, మీ భార్యల్ని మీరు వీళ్ళు ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే,
నెక్స్ట్ చూడంగానే లైక్ జీసస్.
అంటే వీరి యొక్క తల్లులు మాత్రం దేవతలు. వీళ్ళ తల్లుల గురించి మాట్లాడకూడదు, అది చివర్లో చెప్తాను. వీళ్ళ కుటుంబాల గురించి మాట్లాడకూడదు, కానీ పక్కన వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడాలి.
He went from hi daddy to hi నాన్న.
ఈ లఫూట్ గాలికి పెళ్ళైతే, ఆడపిల్లలు పుడితే ఇదే విధంగా వారిపైన కూడా అత్యాచారానికి పాల్పడతారేమో.
He went from pedo నాన్న టు పెదనాన్న.
ఇంత సెక్స్ కోరికలతో వీళ్ళు విలవిల్లాడిపోతున్నారు కదా, వీళ్ళని ఏం చేయాలంటారు?
అరే, ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది.
తప్పకుండా కామెంట్ చేయండి.
He went from this to this అనేది ఏమన్నా కొంచెం లైవ్ షాట్లు.
నేనైతే చెప్తాను, ఈ కోరికలకు ఏవైతే వీళ్ళ ప్రేరేపించే అవయవం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా తీసేయాలి, దాన్ని ఖచ్చితంగా cut చేయాలి అని నేను చెబుతున్నానండి.
I'm going from cube to jail after this conversation with Praneeth and GNR bro.
నాతో మీరు ఎంతమంది ఏకీభవిస్తారో దయచేసి కామెంట్ చేయండి.
బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
తర్వాత ఈ ఆదిగాడే చెప్తున్నాను నేను, వీడు ఏమి ఎక్స్పెక్ట్ చేశాడు అక్కడ?
Open your mouth.
ఆ చిట్టు తల్లి, ఆ కన్న తండ్రి దగ్గర నుంచి వీడు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు?
It will be more like open your mouth.
రే, me అమ్మని మీ తాత చేసినట్లుగా కాదురా అక్కడ ఆ వీడియోలో.
This live is so dark that only Polla Praneeth can get.
లేదా నీకు పుట్టబోయేటువంటి బిడ్డని నువ్వేమి చేస్తావో అది ఇక్కడ లేదురా.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
నువ్వు చేసుకోబోయేటువంటి భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యని వాళ్ళ తండ్రి చేసినట్టుగా కాదురా ఇక్కడ అని నేను అనడం లేదు, నెటిజన్లు అంటున్నారు.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
వాళ్ళకేం సమాధానం చెప్తా ఈ విధంగా ప్రశ్నిస్తే?
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
చెప్పరా ఆదిగా, అన్లైక్ కొడతావా?
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
కొట్రా నీ ఇంట్లో ఆడలకి అన్లైక్, లైక్లు కొట్రా. వాళ్ళ శరీరం వీళ్ళ మీద పడి ఆడవడం కాదు, మీ ఇంట్లో ఉన్న ఆడవారి శరీర భాగాల గురించి మాట్లాడు.
He went from to
మాట్లాడవా? వాళ్ళు మాత్రం దేవతలా, వీళ్ళు మాత్రం దెయ్యాలా?
అరే, ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది.
ఏమరా లఫుట్గా
He went from this to this అనేది ఏమన్నా పెట్టండి లైవ్ చాట్.
వీళ్ళు
I'm going to jail.
poem గురించి మాట్లాడుతూ open your mouth హ హ హ, open your mouth
Conversation with Praneeth and DNR.
So ఆ ఫాదర్ ఆ డాటర్కి ఏ లైఫ్ చెప్తూ ఉండాలి?
dash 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 అని మాట్లాడుతున్నారు. అంటే ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు? ఈ నీచుల్ని ఏం చేయాలి?
Open your mouth. లేదు లేదు, it will be open your mouth.
జనాలు
Are you so dark only can get.
చూస్తుండగా వీళ్ళని, వీరి శరీర భాగాలు ఏవైతే ప్రేరేపిస్తున్నాయో ఇలా మాట్లాడడానికి, వాటిని ఖచ్చితంగా కట్ చేయాలి, ఖచ్చితంగా కట్ చేయాలండి. లేదంటే ఇతరులు కూడా ఇంకా ఎక్కువైపోతారు, ఇంకా ఎక్కువైపోతారు. వీళ్ళందరికీ ఒక పురుషుడు ఉన్నాడండి, ఆదర్శ పురుషుడు. వాడెవడే కాదు, పనికి మళ్ళీ పోరంబోక డైరెక్టరు రామ్ గోపాల్ వర్మ. ఆ లుచ్చాగాడు ఆడవారి యొక్క బూట్లు నాకుతూ, ఆడవారి యొక్క కాళ్ళు నాకుతూ, సెక్స్ అనేది చాలా మంచిది, మీరు చేయండి అని ప్రేరేపిస్తూ అనేక మందిని ఉత్తేజపరుస్తున్నాడే. వాడిని తంతే ఇట్లాంటి వాళ్ళందరూ అసలు వాడిని ప్రేరేపించేటువంటి అవయవాల్ని కట్ చేయాలండి. వాడిని కూడా, ఆ లఫుట్ గాని కూడా కట్ చేయాలి అసలు. ఆ సన్నాసి పూర్వంబొకల వల్ల ఇలాంటి వాళ్ళందరూ తయారవుతున్నారు. ఏం చేయాలి? ఆ చిట్టు తల్లి, ఆ బంగారు తల్లి చిన్న చిన్న పాదాలు వేసుకుని తండ్రి దగ్గరకు వస్తున్నప్పుడే వీళ్ళకు ఏం కనపడుతుంది? ఏ పైశాచికత్వం కనపడుతుంది? ఎంత కామంతో నిండిపోయినారు ఈ పొరంబొక్క లుచ్చాగాళ్ళు. వీళ్ళ కళ్ళు పీకద్దా? పాముకి కూరలు పీకినట్లు వీళ్ళ కళ్ళు పీకాలా పని లేదండి. ఈ Praneeth పొరంబొగ్గాడు కొన్ని Clips cut చేసి వాడికి
This is a tattoo, Amma tattoo. You can see the finishing.
Hi, Lobo గారిని కలుద్దామని వచ్చాను.
అనుగుణంగా వాడుకుంటున్నాడు. పక్కన ఆడవాళ్ళు వీడికి ఆట బొమ్మల్లాగా ఉన్నారా?
మేము గుంటూరు నుండి వచ్చామండి.
ఈ లఫూట్ పొరంబొక్క గాడికి,
లోబో గారి చేత వేయించుకోవాలని.
ఈ సన్నాసి లుచ్చాగాడికి పక్కన వాళ్ళు ఎంత హేళనగా కనబడుతున్నారా?
చాలా బాగా వేశారండి. నేను చాలా భయపడ్డాను.
పక్కన ఆడవాళ్ళు, వాళ్ళకు కుటుంబాలు ఉండవా?
ఏదో తేడాగా ఉందేంటి?
వాళ్ళకి మనోభావాలు ఉండవా? వాళ్ళకి అక్కా చెల్లెలు ఉండరా? వారికి అన్నదమ్ములు ఉండరా? వాళ్ళకి తల్లిదండ్రులు ఉండరా? వాళ్ళు బాధపడరా? ఈ లఫుట్ గాడినే బాధపడేది.
ఈ సన్నాసి పోరంబొక్క ప్రణీత్ గాడు, ప్రణీత్ హనుమంతు ఏమంటున్నాడు? లోబో అనేటువంటి ఒక వ్యక్తి టాటూలు వేస్తాడు. అతను అమ్మ అనే టాటూ వేసి ఫినిష్ చేశాడు. చేసిన తర్వాత అక్కడ ఒక స్త్రీ ఉంటుంది. ఈ టాటూ వేయించుకోవడానికి లోబో గారి దగ్గరికి వచ్చాను అనేటువంటి క్లిప్ని ఈ పొరంబొక్కు లుచ్చ సన్నాసిగాడు ఏమని మాట్లాడుతున్నాడు, ఏమని కట్ చేశాడు? నేను లోబో గారి దగ్గరికి వచ్చి వేయించుకోవాలి అనేటువంటి ఒక వీడియోని కట్ చేసి పోస్ట్ చేస్తూ సోషల్ మీడియాలో ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతారు అంటే అందులో ఎంత జుగుప్సాకరం ఉంది అంటే వీడికి అనుగుణంగా మార్చుకుని కొన్ని క్లిప్పులు కట్ చేసి ఈ సమాజంలో పంచిపెడుతున్నాడు.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక చేతులు లేని అమ్మాయి తన ఆత్మన్యూన్యతని అధిగమించి తను ఎవరికంటే కూడా తక్కువ కాదు అని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తూ ఉంటుంది. ఆమె మీద చేసిన కామెంట్స్ చూడండి ఒకసారి. ఆమెని ఆదర్శంగా తీసుకోవాల్సిన పని లేదు వీళ్ళు.
ఒక చేతులు లేని అమ్మాయి ఇక్కడ కనబడుతుంది. ఆమె రీల్స్ చేసుకుంటుంది. ఆమె ఆదర్శవంతంగా ఉంది అనేక మందికి. అంటే తనకు చేతులు లేకపోయినా తను ఒక సమాజంలో నిలదొక్కునే స్త్రీగా కనబడుతుంది. మరి ఇట్లాంటి స్త్రీలను కూడా వీళ్ళు ఎంత ఘోరంగా వేధిస్తున్నారంటే కామెంట్లతో. ఏమిరా మీ అమ్మల్ని, మీ చెల్లెల్ని, మీ అక్కల్ని ఇదే విధంగా కామెంట్ల ద్వారా హింసిస్తే మీ హృదయాలు గాయపడవా? ఆమె స్త్రీ కదా, ఆమెకి చేతులు లేవు. ఆమె <clears throat> మిమ్మల్ని ఏం చేసింది ఆ మహాతల్లి? మీకెందుకు ఇంత కామం వచ్చి బలిసి కొట్టుకుంటున్నారు మీరు పొరంబోకుల్లారా? రే ప్రణీత్గా, మీ అమ్మని ఆ బిడ్డలో ఊహించుకోకూడదా? మీ పెదమ్మని ఆ బిడ్డలో ఊహించుకోకూడదా? నీ భార్యని ఊహించుకోరా? నీకు పుట్టబోయే బిడ్డలను ఊహించుకోరా? లఫుట్గా నీకు జ్ఞానోదయం కలుగుతుంది. ఇంత ఘోరంగా చేస్తారా? ఇంత ఘోరంగా చేస్తారంట్రా? ఇట్లాంటి పోరంబొగ్గాడే ఇంకొకడున్నాడు. వీడు ఒక స్త్రీతో ఎంత జుగుప్సాకరంగా మాట్లాడుతున్నాడో ఈ వీడియో చూడండి ఒకసారి.
ఈ యూట్యూబర్ పేరు Neo and he has almost 7 lakh subscribers. తనేం చేశాడో లైవ్ స్ట్రీమ్ లో చూడండి.
Why?
I didn't know if I will come out. I should have not your mom. You small, you small, you small, small.
Yo, bro, you can't even find her because
Do you have small? I
చూశారు కదండి. నోటితో చెప్పగలమా అట్లాంటి మాటలు మనం? నోటితో మనము ఉచ్చరించగలమా అట్లాంటి మాటలు మనం? ఒక స్త్రీ వాడికి అమ్మ ఆ స్త్రీలో కనబడలేదా?
వాడికి పుట్టబోయే పిల్లలు ఆ స్త్రీలో కనబడలేదా? ఎంత జుగుప్సాకరం అండి ఆ మాటలు. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? వీళ్ళ కళ్ళు పీకద్దా? వీళ్ళ నాలుక కట్ చేయొద్దా? అప్పుడే కదా పక్కన వాళ్ళు భయపడి ఊరుకుంటారు ఇట్లాంటివి చేయకుండా. ఎంత ఘోరం అండి. వాళ్ళ అమ్మని పంపించమంటున్నాడు. నువ్వు చాలా చిన్నపిల్లవి, మీ అమ్మని పంపించు అని నేను మాట్లాడుతున్నాడండి.
He went from pedo నాన్న టు పెదనాన్న. Okay. అరే, ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లేట్ ఇది. He went from this to this అనేది ఏమన్నా పెట్టండి live chat.
I'm going from stream to jail after this conversation with Praneeth and DNR, bro.
So వీళ్ళకి బాగా అర్థమైపోయింది, మనం చేస్తున్న తప్పు, మనం ఖచ్చితంగా జైలుకి వెళ్తాం అని అర్థమైపోయింది కదా. వీళ్ళని జైల్లో వేయడం కాదండి, దయచేసి దయచేసి జైల్లో వేయద్దు వీళ్ళని. వీళ్ళు మరలా బయట చేస్తారు. ఈ మధ్య పోర్షే అనేటువంటి కార్ని ఉపయోగించి ఒక టీనేజ్ పిల్లవాడు ఇద్దరిని చంపేశాడు. అంటే చంపేశాడంటే అంత స్పీడ్గా వెళ్ళి వారు బైక్లో వస్తుంటే కొట్టేస్తే వాళ్ళిద్దరు చనిపోయారు, బైక్లో వచ్చేవాళ్ళు. వీడేమో సేఫ్. రెండో రోజు వాడు బయట వచ్చేసాడు జైల్లో వేస్తే. అలా కాదు, అలా కాదు, అలా చేయొద్దు. కొత్త ఏమంటారు వాటిని, వారి కోసం కొత్త ఏర్పాట్లు చేయండి, కొత్త స్కీమ్స్. ఏంటా స్కీమ్స్? కళ్ళు తీసేయడాలు, నాలుక కట్ చేసేయడాలు, లేదా ఇంకేదైనా కట్ చేయడాలు, ఇంకేదైనా కట్ చేయడాలో చేయండి. అప్పుడే బాగుపడతారు, ఈ సమాజం అప్పుడే బాగుపడుతుంది. ఇట్లాంటి వాళ్ళందరూ <clears throat> పుట్టుకుని వస్తున్నారు కదా. అనేక మంది ఆ రోస్టింగ్ ఛానల్ పెట్టుకొని ఇతరుల యొక్క మనోభావాలను బాధపరుస్తూ, ఇతరుల యొక్క అవయవాల్ని వాళ్ళు కించపరుస్తూ మాట్లాడుతున్నారు కదా. వాళ్ళకి బుద్ధి రావాలంటే ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? కట్ చేయాలి. మీకు అర్థమైందే లేదో, కట్ చేయాలి. ఎక్కడ? ప్రజలకు ఎదురుగా ఒక్కటి చేయండి. గల్ఫ్ కంట్రీస్లో ఇట్లాంటి సీన్స్ ఎక్కడ జరగవు. అంటే ఎట్లాంటివి? ఈ జుగుప్సాకరంగా మాట్లాడుతున్నారు కదా, ఇట్లాంటి పనికి మాలిన వీడియోలు ఎక్కడ దొరకవు. ఎందుకు దొరకవు తెలుసా? వాళ్ళు కట్ చేస్తారు. వాళ్ళు ఏది కట్ చేయాలో అది కట్ చేస్తారు. మనం కూడా అట్లాంటి చట్టాలు తీసుకుని రావాలంటున్నా. వాటినే స్కీములన్నా నేను. దయచేసి ఇట్లాంటి చట్టాలు తీసుకుని రావాలి వీళ్ళ కోసమని నేను మనస్ఫూర్తిగా మన సీఎం గారులకి మనవి చేస్తున్నా నేను. మన ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు, పోలీసు వ్యవస్థ, కోర్టు వ్యవస్థ, ప్రతి ఒక్కరు పట్టించుకోవాలి ఇట్లాంటివన్నీ. చూడండి ఎంత జుగుప్సాకరంగా వీళ్ళందరూ మాట్లాడుతున్నారో. మరి వీళ్ళకి అర్థమైపోయింది. దయచేసి వీళ్ళని జైల్లో పెట్టద్దు. వీళ్ళని ఏవి కట్ చేయాలో దయచేసి ప్రజల ముందు కట్ చేయండి, ఇంకొకరికి భయం వస్తుంది.
ఒక క్లిప్ను చూసి వీళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, డాడీ కూతురు అంటే సేమ్ ఇదే విధంగా ఒక టబ్బులో స్నానం చేస్తుంటారండి. ఒక టబ్బులో స్నానం చేస్తుంటే ఈ లఫుట్గాలు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడారు తెలుసా? నోటి ద్వారా చెప్పగల మాటల్ని. ఆ టబ్లో ఆ పాప ఉంటే, ఆ బుజ్జి బుజ్జి చిన్ని తల్లి ఉంటే వీళ్ళంటారు మాస్టర్బేషన్ చేసుకుంటున్నాడంట ఆ టబ్లో అతను. ఎవరిని చూసి? ఏమన్నా సన్నాసి పొరంబోకు లఫుట్ గాలారా, మరి చిత్తగారికి కుక్కల్లారా, మిమ్మల్ని ఏమనాలి అసలు? ఆ? నిజంగానే ఎంత మీరు ఎదురుగా కనబడితే నేను ఏమైపోయినా పర్వాలేదురా, ఆ విధంగా చేస్తాను మిమ్మల్ని. ఆ విధంగా చేస్తాను. చివరిగా వీడు శుద్ధపూస కబుర్లు చూడండి ఈ వీడియో.
నా పేరు ప్రణీత్. గత 2 రోజులుగా మీ కంట్రోల్ లేకుండా నా ఫేస్ మీ టైమ్ లైన్స్లో, మీ ఫీడ్స్లో చూస్తూ ఉండొచ్చు. దానికి కారణం నేను చేసిన ఒక తప్పు. చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. I want to make it clear, child abusing అని, పీడోఫీలియా అని నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు. అందరూ మేము ఏదైతే రీల్కి రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసామో అదొక real cute father daughter relationship reel అనుకుంటున్నారు, but it was originally meant to be dark comedy based reel. ఆ సెటప్ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ని people are wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, and it was gross misjudgment on my part to consider this could be funny. ఇప్పటిదాకా తప్పులు చేస్తూ కింద పడుతూ నేర్చుకున్నాను, బట్ ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మంది కింద పట్టుకెళ్ళాను. Firstly my parents. గత 2 రోజులుగా చాలా మంది వాళ్ళ మీద రకరకాల పోస్ట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ ఉన్నారు, but trust me when I say this, నేను వాళ్ళకి ఒక మంచి కొడుకు కాలేకపోయాను, కానీ వాళ్ళకి ఎప్పుడు మంచి పేరెంట్స్ కాకుండా లేరు. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this. Don't drag them into this. I take full responsibility for my joke and its consequences, and ఈ మ్యాటర్లో I'm willing to cooperate with the law to do its duty. I'm unconditionally very sorry for cracking joke like this, and I'm very sorry for everybody who's triggered and
చూశారు కదా, వీడి పేరు ప్రణీత్ హనుమంత్. అసలు వీడు నాన్నగారు ఒక ఐఏఎస్ ఆఫీసర్. వీడు నాన్న. వీడామి ఆ పూరి గుడిసెలో ఉన్నవాడు కాదు. వీడు ఉన్నతమైన చదువులు చదివాడు వీడు. వీళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్ అండి. వీళ్ళమ్మ చిన్నపిల్లల హక్కుల కోసం పోరాడేటువంటి ఒక మహాతల్లి. వీడంటాడు నన్ను క్షమించండి. ఎందుకు క్షమించాలరా నిన్ను? ఎందుకు క్షమించాలి? నీ ఒంట్లో ఉన్న భాగాలు కట్ చేయాలరా, అప్పుడే నీకు బుద్ధి వస్తుంది.